హాయ్ వివర్స్, ఈరోజు నేను జ్యూస్ చేస్తున్నా. క్యారెట్, బీట్రూట్, యాపిల్తో జ్యూస్ రోజు చేసి తాగాలి, తాగుతూ ఉంటా. ఈరోజు మాత్రం మీకు చూపిస్తున్నా, మీరు కూడా చేసుకొని తాగాలని. హాస్పిటల్ వెళ్తే నాకు కొద్దిగా బ్లడ్ తక్కువ ఉందన్నారు. వారంలో 1-2 సార్లు చేసుకొని తాగేది ఇప్పుడు రోజు చేసుకొని తాగాల్సి వస్తుంది. సరే, మీరు కూడా చేసుకొని తాగుతారని చెప్పి నేను చూపిస్తున్నా, చూడండి. నేను షుగర్లెస్ చేస్తున్నా. ఎవరికైనా షుగర్ ఉంటే షుగర్లెస్ చేసుకొని తాగొచ్చు. షుగర్ లేని వాళ్ళు బెల్లం కానీ చక్కెర కానీ వేసుకొని తాగొచ్చు. జ్యూస్ చాలా బాగుంటుంది. ఒక నెల రోజులు తాగితే సరిపోయేంత రక్తం వస్తుంది శరీరంలో. కాకపోతే తాగి వదిలేయకుండా నెల తర్వాత ప్రతిరోజు చేసుకొని తాగితే మంచిది, టైం ఉంటే. లేకపోతే 2-3 రోజులకు ఒకసారి చేసుకొని తాగినా బాగుంటుంది. అన్నీ శుభ్రంగా కడిగి పీలర్తో మొత్తం చెక్కు తీసేస్తున్నా. మొత్తం అన్నీ చెక్కు తీసి జార్లో వేసి వాటర్ పోయడమే. ఇష్టం ఉన్నవారు ఇలాచి వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు, వాటి ఫ్లేవర్స్ తోటే తాగాలని. కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగుతారు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దాని టేస్ట్ అనేది కూలింగ్లో మారిపోతుంది. అందుకోసం నేను ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు, డైరెక్టే తాగాలని చేస్తున్నా. జ్యూసర్లో చేస్తున్నా. అన్నీ ముక్కలు చేసుకొని అన్నీ మంచిగా ముక్కలు చేసుకోవచ్చు. చేసుకొని జ్యూసర్లో వేసేయడమే. క్యారెట్లు కొద్దిగా గట్టిగా ఉన్నాయి, ఫ్రెష్ అన్నమాట, అందుకే రావట్లా తొందరగా, పెలుసుగా ఉన్నాయి. శరీరంలో రక్తం పట్టడానికి ఆకుకూరలు కూడా ఉపయోగపడతాయి. ఆకుకూరలు రోజు తింటే మంచిగా రక్తం సమృద్ధిగా వస్తుంది. బచ్చలాకులు పప్పులో వేసుకోవడం, బచ్చల కూర పచ్చడి చేసుకోవడం లాంటివి మన ఇంటి చుట్టుపక్కలనే ఉంటాయి మనకు కావాల్సిన ఆహార పదార్థాలు. కానీ మనమే గుర్తించము. తీవ్రంగా లోపపోషణ గురైన తర్వాత అప్పుడు బాధపడి అర్జెంటుగా రక్తం కావాలన్నట్టుగా ఇవన్నీ తాగుతుంటాం అన్నమాట. తోటకూర, పాలకూర, బచ్చల కూర ఇవన్నీ తింటే మనకు మంచిగా రక్తం వస్తుంది. కానీ మనం అవన్నీ తినము. అర్జెంటుగా కూరగాయలు కొనుక్కోవడం, తినడం, కొనడం, తినడం అంతే. ఫ్రూట్స్ తినాలి. ఫ్రూట్స్ తింటే మనకు రక్తం వస్తుంది, ప్రోటీన్ వస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఫ్రూట్స్ సమృద్ధిగా తీసుకోవచ్చు, ఏం కాదు.
ఘన పదార్థంలో చక్కెర తీసుకుంటేనే మనకు వస్తుంది. చాయ్లో చక్కెర వేసుకున్నా మనకు మంచిది కాదు, కానీ పళ్ళు తీసుకుంటే మంచిది ఆరోగ్యానికి. యాపిల్ పీలర్ తోటి పొట్టు తీస్తున్నా అనమాట. తీసి ముక్కలు చేసి జ్యూసర్లో వేయడం, జ్యూస్ చేసుకోవడం. ఎప్పుడెప్పుడు తాగాలా అనిపిస్తుంది చేస్తుంటేనే. మీరు కూడా తయారు చేసుకొని తాగుతూ ఉండండి, హెల్త్కి మంచిది. ఫస్ట్ ఆఫ్ ఆల్ జ్వరం కానీ జలుబు కానీ ఏది వచ్చినా, జలుబు వచ్చినప్పుడు తాగొద్దు జ్యూస్లు అనుకుంటారు కానీ తాగొచ్చు, ఏం కాదు. ఇంకా క్యారెట్ తోటి ఈ బీట్రూట్ తోటి జామకాయ వేసుకున్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది జ్యూసు. స్వీట్ అంతగా ఉండకపోవచ్చు కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. గింజలు తీసేసి వేసుకోవాలి. ఇక ఈ జ్యూసర్ అయితేనేమో పిప్పి ఉంటుంది కాబట్టి వడబోసుకోవాలి. ఇదిగో జ్యూసర్ జారు, ఇందులో యాపిల్, క్యారెట్, బీట్రూట్ వేసేసి మెత్తగా పట్టాలి. డైరెక్ట్గా సౌండ్ కొంచెం ఇబ్బందికరంగా ఉందని తీసేసిన నేను. జ్యూస్ అవుతుంది. జ్యూస్ కలర్ చూడండి, బ్లడ్ కలర్ వచ్చింది. వెంటనే రక్తంలో కలిసిపోయి రక్తంలో జ్యూస్ ఎమ్మటే కలిసిపోయి రక్తం తయారవుతుంది అనమాట. తిన్నప్పటికంటే జ్యూస్ రూపంలో బాగుంటుంది. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.